నమస్తే అండి. మనకి మూలికా సాంబ్రాణి ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి చూడండి. ఓన్లీ మూలికా సాంబ్రాణి మనకి ఆర్డర్ చేసుకుంటున్నారండి చాలా మంది. అయితే ఇప్పుడు మన దగ్గర వాట్సాప్ లో అనేది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందండి. ఇక మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలంటే ఇంకా మీరందరూ కూడా నేను వెబ్సైట్ లో కొంచెం పెట్టేసాను అనమాట, అదైతే ఉంది. ఎవరికైనా కావాలంటే అది ఆర్డర్ చేసుకోండి. చూడండి, లాస్ట్ లో అయితే మనకి మహారాష్ట్ర నుంచి అయితే 500 గ్రామ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారండి తులసి నాయుడు గారు. ఎవరికైనా కావాలంటే మీరు ఆర్డర్ అందరూ ప్లేస్ చేసుకోండి. చూడండి, అన్ని కూడా ప్యాక్ చేసేసాను అనమాట. కొంతమంది అయితే మనకి ఇది వచ్చేసి 250 grams, 250 grams, 200 grams, 500 grams రెండు చేశాను అనమాట. 200 గ్రామ్స్, 250 గ్రామ్స్, అలాగే 100 100 గ్రామ్స్ అనేవి ఆర్డర్ పెట్టేసుకున్నారు. ఇకైతే ఎవరికైనా కావాలంటే వెబ్సైట్ లోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. వెబ్సైట్ స్క్రీన్ మీద ఇస్తున్నాను కదా, www.sripanchamipujanews.in. అక్కడ మీకు 500 అబోవ్ మీరు కనుక బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా అవైలబుల్ ఉంటుంది. స్వస్తి.